పెద్దాయన మీ పేరేం పేరు పెద్దాయన?
నిమ్మకాయల సుబ్బారెడ్డి.
ఈ మన ఈ ఆదినిమ్మాయపల్లి డ్యా డ్యాము వాటర్ ఎలా ఉపయోగపడుతుంది పెద్దాయన?
ఈ ఆదినిమ్మాయపల్లి డ్యాముకు మూడు ముఖ్యమైనటువంటి నదులు ఉన్నాయి. ఒకటి కర్నూలు నంద్యాల నుండి వస్తుంది, ఒకటి తాటిపత్రి నుండి పెద్దేరని అది ఒకటి వస్తుంది, ఒకటి గండీ క్షేత్రం నుండి గండేరని ఒకటి వస్తుంది. ఈ మూడు కలిసి గ కమలాపురం కింది భాగానికి వచ్చిన తర్వాత గంగారం కాడ కలిసి ఆదినిమ్మాయపల్లి డ్యాములో చేస్తాయి. అక్కడికి వచ్చిన తర్వాత ఈ డ్యామ్ దగ్గరికి వచ్చినాక కెనాల్కు కొన్ని పోరక పొల పొలాలకు పారకానికి వెళ్ళిపోతాయి. రెండు కిలోమీటర్లు దాటిన తర్వాత ఇరుపక్క పొల తూములున్నాయి, సులీసలు అవి ఎత్తితే పొలాలు పారుకుంటూ దేవుని కడప చెరువుకు చేస్తాయి. మిగతా ఎక్కువ అయినటన్ని కట్ట మీద ఓర్పులై ఆనకట్ట మీద పెన్నలే ఏట్చేకి దిగి నేరుగా పుష్పగిరి మీదుగా చెన్నూరు మీదుగా పోయి సోమశిలలో పడి సోమశిలలో డ్యాంలో పడతాయి. అక్కడ తమిళనాడుకు తాగేదానికి, నెల్లూరు జిల్లాకు పారకానికి రెండు విధాలుగా పోతాయి. మిగతా అంతా స్టోరేజ్ అయితే అక్కడ.
ఇక మీ హాస్పిటల్ వసతి బాగుంది పెద్దాయన ఈ ఊర్లో?
మాకు హాస్పిటల్ అంటూ ఏమీ లేదు. ఆరు కిలోమీటర్లు పోతే చెన్నూరు, ఆరు కిలోమీటర్లు పోతే వల్లూరు, ఇటు అటు.
ఇప్పుడు మా ఇప్పుడు మా ఒకరు ఏమైనా రాత్రులు ఏమైనా ఎమర్జెన్సీ అయితే
ఈ ఎమర్జెన్సీ అయితే ఇంకా మేము వెహికల్ బైకులో పెట్టుకోవాలి, లేకుంటే వన్ నాట్ ఎయిట్ కొడితే వాళ్ళు వచ్చి ఎత్తుకొని వెళ్ళిపోతారు.
మీరు ప్రభుత్వం నుంచి ఏమైనా కోరాలనుకున్నారా పెద్దాయన?
ప్రభుత్వము
ప్రభుత్వం నుంచి మీరు ఏమైనా కోరాలనుకున్నారా?
ప్రభుత్వం నుండి అదే అదైనా సక్రమంగా వన్ నాట్ ఎయిట్ అనేది వన్ ఫోర్ ఎయిట్ అదేదో ఉన్నాయి రెండు అవి వచ్చి సక్రమంగా తీసుకుపోతే అదే చాలు. ఇంకా మిగతా ఏంటంటే ఇంకా బస్సు సౌకర్యం కూడా పెద్దగా లేదు. రెండు టిప్పులు వస్తుంది, పొద్దున్నే ఒక టిప్పు, సాయంత్రం ఒక టిప్పు. అది పొద్దున్నే వచ్చేది ఆరుకు వచ్చి ఆరుకు కడప ఇడిచి పుష్పగిరి దాకా ఏడుకు వచ్చి వెళ్ళి మళ్ళీ రిటర్న్ పోతుంది. మళ్ళీ సాయంత్రం ఆరుకు అక్కడ వదిలి పుష్పగిరికి ఏడుకు వచ్చి ఏడు నుండి రిటర్న్ రిటర్న్ అయిపోతుంది. మధ్యలో స్కూల్ పిల్లలకు కూడా ఆ బస్సు సౌకర్యం అంటూ అందుబాటులో లేదు.
ఇప్పుడు మేము మీకేమైనా ఎక్స్ట్రా బస్సు ఏమైనా కావాలని కోరుకున్నారా పెద్దాయన?
ఎక్స్ట్రా బస్సు కాదు, అదే ఇంకా రెండు టిప్పులు పెంచడం మంచిది. ఇది ఏ ఎనిమిది ఆ మధ్యలో తొమ్మిదికి ఒకటి, పొద్దున్నే ఒకటి, ఏది పనుల బాటలు పోయే వాళ్ళు టౌన్కి పనికి పోయే వాళ్ళకు ఒకటి, ఎనిమిదికి వచ్చి తొమ్మిదికి వెళ్ళిపోయే తిరిగిపోయేది స్కూల్ పిల్లలకు వాళ్ళకి వీళ్ళకి అవుతుంది.
అంటే మామూలుగా ఇప్పుడు ఆర్టీసీ వాళ్ళు ఆటోలో ఎక్కుతాను, మా బస్సులో ఎక్కడం లేదంటాం కదా.
అది మటుకు వాస్తవము.
ఇప్పుడు బస్సులో ఒకరు వేస్తే మీరు ఎక్కుతారా?
ఎక్కడం అదే ఎక్కగా నేనే ఒకప్పుడు ఒక ఎమ్మెల్యే మైసూరారెడ్డి గారు ఉన్నప్పుడు ఇట్నే నాలుగు టిప్పులు వేసే కాక మూడు రెండు టిప్పులు వేసి ఆ రెండు టిప్పులు కూడా వాళ్ళకు ఉపయోగపడక కలెక్షన్ లేదని చెప్పేసి పూర్తి క్యాన్సల్ చేసిన. ఇప్పుడు మాకు ఒక మల్లికార్జున రెడ్డి అని ఒక ఆయన వైఎస్ఆర్ ఆయన చైర్మన్ అయినాడు, ఆర్టీసీ చైర్మన్. ఆయన తరఫున ఇప్పుడు ఒక మూడు టిప్పులు వస్తా ఉన్నది. మధ్యలో ఒక టిప్పు తీసేసి రెండు టిప్పులు నడిపిస్తున్నాడు. అది మరి అది ముఖ్యమైనది ఏంటంటే ఊరూరికి ఆటోలు అయినాయి, ఇంటింటికి రెండు మూడు బండ్లు అయినాయి, బండిలో ఇద్దరు ముగ్గురు కూడా పోతున్నారు. అంత ఏం జరగదు, జరగడమేమో వాస్తవం, గవర్నమెంట్కి ఏమో నష్టమే అది. కానీ ఇంకా బండ్ల పైన బండ్ల పైన ఈ మామూలుగా ఇట్లాంటి కొందరి కార్లు వాళ్ళు కూడా గ్రామానికి ఒకటి రెండు కార్లు ఉంటాయి. ఆ కార్లలో ఏదైనా అత్యవసరమైన ప్రమాదం వచ్చినప్పుడు దాన్ని తీసుకొని కడపకి వెళ్ళిపోవడము. కడపలో కానీ ఏదంటే తిరుపతి, హైదరాబాదు అక్కడ వెళ్ళిపోతారు. అది విషయము.
ఇప్పుడు ఇక్కడ వచ్చేది డ్యామ్గా మామూలుగా ఏ టైం చలవ కానీ సరే చూసే పర్యాటకులకు ఏ టైం రాణిస్తారు చూడాలంటే?
ఇక్కడ ఎప్పటికైనా రావచ్చు, ప్రతిదినము వచ్చి పర్యాటక, ఇది టూరిజం ప్లేసు. ఇది ఏపీ టూరిజం చేసి ఆరు సంవత్సరాలు అయిపోయి ఏడో సంవత్సరం జరుగుతూ ఉంది. అటువంటి టూరిజానికి డెవలప్మెంట్ అంటూ ఏం లేదు. ఆ పొద్దు ఇరవై ఇరవై ఐదు లక్షలు ఖర్చు పెట్టి టూరిజం చేసినారు. దాన్ని ఆఫీసర్లు కాంట్రాక్టులు పంచుకొని తినేసి దాన్ని ఏం డెవలప్ చేయలే. ఉన్న బిల్డింగ్లోనే పెయింట్ వేసి లప్పం లాగి డోరు బార్లు బిగించి ఒక పార్కింగ్ చేసినారు రెండు ఎకరాలు. ఆ పార్కింగ్ నిరుప్రయోజనంగా నిలబడిపోయింది. దాని గురించి ఆఫీసర్లు పది మాటలు కంప్లీట్ చేసినా వచ్చినారు చూసినారే కానీ దాన్ని ఉపయోగించలేదు. వచ్చిన ఆడబిడ్డలకు మూత్రం పోసుకోవడానికి కానీ లెట్రిన్ పోవడానికి కానీ బాత్రూములు కట్టినరే కానీ దాన్ని చూసినోడే లేడు. అక్కడ ఒక్కరు కూడా ఉపయోగించుకునేది లేదు. కుళాయిలు ఉరువు లేకుండా పోయినాయి. బా కుళాయిల నీళ్ళల్లో నీళ్ళు ఇడిచే నడిచే నడవలేకొస్తున్నాయి కానీ పక్కకు పోవడం లేదు. అంతా గలీజుగా ఉంది. దాని వాకిలి తీసినోడే లేడు. లోపలికి పోయి ఒక్కరు కూడా దాన్ని ఉపయోగించుకునే లేరు. ఇప్పటికైనా పునరుద్ధరించి ఆ పార్కింగ్నంతా క్లీన్ చేసి ప్రజలు అక్కడ కూర్చోనీకి నిలబన్నీకి నిలువ నీడొచ్చి ఆ బాత్రూముల్లో వాళ్ళు ఆడబిడ్డలు పాపం ముస్లిమ్స్ ఎక్కువ వస్తారు. ఆ ముస్లిం బిడ్డలు యాడా పాస్ పోసుకోవడానికి కూడా వాళ్ళకు తెలియక పాపం చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆడమేమో జనాలు అది అన్నీ సౌకర్యంగా ఉంటే ఇక్కడికి ఈ ప్లేస్కు నీళ్ళల్లో స్నానం చేసేదానికి వచ్చి ఎంజాయ్గా బాగా చేసిపోతారు. అది ముఖ్యమైనది.
పెద్ద మీరు ఇక్కడ నివాసం ఉన్నారు కదా,
మాది సొంతం ఈ గ్రామమే, ఆదినిమ్మాయపల్లి గ్రామమే. కానీ నేను ఒక వికలాంగుని కాబట్టి నా పరిస్థితి బాగాలేక నేను ఇక్కడ అంగడి పెట్టుకున్నా. అందులో ఇది ఏపీ టూరిజం చేసి టెండర్ పిలిచినారు. టెండర్ పిలిస్తే నేనే పోయి ఇంకా ఎవరు ఇక్కడ లే అంత ఏం జరగదని చెప్పి లేదు ఏదో జరిగిన కాడికే చాలు అని టెండర్ వేసుకొని ఇక్కడ ఒక ఇది దుకాణం పెట్టుకొని దానిపైన జీవిస్తూ ఉండా.
మీరు ఒక్కరైనా పెద్ద ఇక్కడ ఉండేది?
నేను మా మా పెద్ద ఆమె ఒక ఆమె ఉంది, ముసలామె. అయితే ఊరు దగ్గరలోనే ఉంది, అంత నూరు కిలో నూరు అడుగుల్లో.
మీరు ఎవరైనా ప్రభుత్వం దగ్గర కానీ పది దగ్గర ఏమైనా సాయం ఏమైనా కోరుతున్నారా?
నేను ప్రభుత్వాన్ని కోరేది ఇదే, ఈ టూరిజాన్ని కొంచెం డెవలప్ చేసి ఆ పార్కింగ్ను క్లియర్ చేసి శుభ్రంగా శుభ్రపరిచి ఆ బాత్రూములు బాయ్స్కు లేడీస్కు ఉన్నాయి రెండు కట్టినారు కట్టడమేమో. దానికి నీళ్ళ సౌకర్యం కూడా నేనే పెట్టినాను. కొళాయిలు ఇచ్చి పైపులు కనెక్షన్ ఇచ్చి కొన్నాళ్ళు ఒక రెండు మూడు నెలలు జరిగిన తర్వాత దాన్ని ఏరియా వాళ్ళు ఆక్రమించుకొని దాన్ని ఏం శిథిలంగా చేసేసి వదిలేసి ఇప్పటికి అడవి కింద తయారైపోయింది. కంప చెట్లు, పిచ్చి మొక్కలు అన్నీ రెండు ఎకరాలు ఒకటిన్నర రెండు ఎకరాలు విస్తీర్ణం ఉంది ఉండడమేమో. చుట్టూ కంచా గించా గేటు గేటు అన్నీ భద్రపరిచారు. కానీ ఆనాడు అయితే మళ్ళీ వచ్చి ఆఫీసర్ దాన్ని చెక్ చేసి ఇది పనిచేస్తుందా లేదా, ఇది ఉపయోగించుకుంటారా లేదా అని ప్రజల గురించి ఆలోచించిన ప్రజా నాయకులు లేరు.
ఓకే పెద్ద, మీ మీ పేరు ఏం పేరు పెద్దానా?
నా పేరు నిమ్మకాయల సుబ్బారెడ్డి, ఆదినిమ్మాయపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా.
ఓకే పెద్ద, మా యూట్యూబ్ ఛానల్ లైవ్ పెద్దానా.
ఓకే.
Thank you పెద్దానా.